యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యేసయ్య సన్నిధిలో ప్రతి ఆదివారం ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి. ప్రభు మీతో మాట్లాడతారు. అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ ఎంతో మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. చాలా మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి. మంచి కామెంట్ పెట్టండి వాగ్దానం కొరకు. మీ ప్రార్థన అవసరతలు పంపించండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ వాగ్దానం విన్న తర్వాత అందరికీ వాగ్దానం షేర్ చేయండి, అందరూ దీవించబడతారు. ఈ రోజు కూడా మంచి మాట ప్రభు మనకి ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన ఆరో వచనం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుంచి అతనిని రక్షించెను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఈ దీనుడు ఎప్పుడైతే మొరపెడతాడో, నీవు నేను ఎప్పుడైతే మొరపెడతాడో ప్రభు ఆలకిస్తాడట. అంతేకాదు, మనకున్న శ్రమలన్నిటిలో నుంచి దేవుడు విడిపిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా ఎక్కడున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖం, ఆందోళన, భయం. త్వర త్వరగా లేచారు, ప్రార్థన చేసుకున్నారు. ఏ వాగ్దానం వస్తుందని ఎదురు చూస్తున్నారు కదా. ప్రభు అంటున్నాడు, నీవు మొర్ర పెట్టగా నేను ఆలకిస్తాను. నీకు కలిగిన సమస్యలన్నిటిలో నుంచి, కష్టాల్లోంచి నేను నిన్ను విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ఎలాంటి కష్టాలు, ఎలాంటి శోధన, ఎలాంటి ఇబ్బంది, శ్రమలు, నిందలు, అవమానాలు, పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో, వ్యాపార విషయంలో, బిజినెస్ విషయంలో, గర్భఫలం విషయంలో, వివాహ విషయంలో ఎలాంటి శోధనైనా, ఎలాంటి కష్టమైనా నేను నిన్ను తప్పిస్తాను, నేను విడిపిస్తాను, నేను నీకు సహాయం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ దీనుడు మొర్రపెట్టగా, మనం ఎప్పుడైతే మొర్రపెడుతున్నామో వెంటనే ఉత్తరం ఇస్తాడట. చాలా రోజులుగా ప్రార్థన చేస్తున్నా కదా, విడిపించబడాలి, ఆస్వాదించబడాలి. శత్రువు నీ మీద ఏలుబడి చేసినప్పుడు వాడు ఎంత మాత్రం జయం పొందలేడు. నీకు ఆశీర్వాదం, దీవెన, శాశ్వతమైన కృపను ఇవ్వగలిగిన దేవుడు. కొన్నిసార్లు తెలియకుండా అపవాది సాతాను నేను గలిబిలు చేయాలని, దేవుని నుంచి దూరం చేయాలని, అపవాది శక్తులు దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వు పొందకుండా చేయాలని చూస్తూ ఉంటది. ఎప్పుడైతే నువ్వు నిలబడగలుగుతావో, ప్రార్థన చేయగలుగుతావో, నీ మొరను దేవుడు విని నీకు కలిగిన శోధనలన్నిటిలోంచి, శ్రమల్లోంచి విడిపిస్తాడట. ఈ రోజుల్లో చాలా మంది కష్టాల్లో ఉంటున్నారు, నిందల్లో ఉంటున్నారు, కన్నీటిలో ఉంటున్నారు. ప్రభు అంటున్నాడు, వాటన్నిటిలో నుంచి కూడా నీ మొరని విని నేను నిన్ను తప్పిస్తాను, నేను విడిపిస్తాను, నీకు సహాయం చేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎలాంటి శోధనైనా, ఇబ్బంది అయినా, ఇరుకైనా, కష్టమైన భయపడద్దు. ప్రార్థన చేయండి. సర్వశక్తి కలిగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈరోజు నీకు అద్భుతం చేయబోతున్నాడు. నీ వ్యాపారాలు, నీ చేతి పనులు, నీకు కలిగిన సమస్తాన్ని కూడా దీవించి గొప్ప కార్యాలతో నింపబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుల నీకు వందనాలు.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతనికి కలిగిన శ్రమలన్నిటిలో నుంచి విడిపిస్తానన్న ప్రభు. ఎవరు శ్రమల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, అనారోగ్యంతో బలహీనతో ఉన్నారు, వారు విడుదల పొందుదురుగాక. ఈ వాక్యం వింటున్న గాని ప్రభు, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న గాని, ఈ ఉదయకాల సమయంలో నీ కృప వారిని దర్శించునుగాక. బలహీనంగా ఉన్న వారికి స్వస్థత, గర్భఫలం లేని వారికి గర్భఫలం, నిందలు అవమానాలు కొట్టివేయండి ప్రభు, కోర్టు కేసులు కొట్టివేయండి. పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి నీ ఆశీర్వాదాలు, నీ దీవెనలు ప్రకటిస్తున్నాము తండ్రి. కన్నీటిలో ఉన్న వారికి సంతోషం ఇవ్వండి, ఆనందం ఇవ్వండి ప్రభు. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి ఈ రోజంతా కూడా నీ కృపను తోడుగుంచి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ మీ బంధువులకు, స్నేహితులకు, శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. మీరు దీవించబడతారు. ప్రతి ఆదివారం ఆరాధన జరుగుతున్నాయి, రండి మనం అందరం కలిసి ప్రభుని ఆరాధన చేద్దాం. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమెన్.